Hi friends, welcome to C W S N Leela Bhanu channel. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ కింద మినప గారెలు అయితే ప్రిపేర్ చేశాను. ముందుగా గ్లాసున్నర మినపగుళ్ళు అయితే తీసుకుని ముందు రోజు రాత్రిపూటే మనం శుభ్రంగా మూడు సార్లు అయితే వాష్ చేసుకుని మనమైతే మినపగుళ్ళును నానపెట్టుకోవాలి. మినపగుళ్ళు కన్నా కూడా మనకి పొట్టు మినపప్పు అయితే గారెలు చాలా బాగుంటాయి. కానీ నేనైతే మినపగుళ్ళు ముందు రోజు రాత్రి నానపెట్టుకున్నాను. ఉదయము మళ్ళీ రెండు సార్లు కడిగిన తర్వాత మిక్సీలో అయితే మినపపిండిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకుని కొద్దిగా కళ్ళుప్పు తీసుకుని గారెల్లోకి ఎంతో రుచినిచ్చే అల్లం పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే మనం నానబెట్టుకున్న ఈ మినపగుళ్ళునైతే రెండు సార్లుగా అయితే గ్రైండ్ చేస్తున్నాను. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నది కొంచెం మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా ముందు వాయినైతే కొంచెం మెత్తగానే పట్టాను. తర్వాత రెండో వాయి వచ్చేసరికి మరలా నేను కచ్చా పచ్చాగా, అంటే మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా అయితే కచ్చా పచ్చాగా అయితే పట్టుకోవటానికి ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మనము ఈ మినపగుళ్ళుని రోట్లో వేసుకుని రుబ్బుకుంటే గారెలు ఎంతో కమ్మని రుచిగా ఉంటాయి. మనకి ఉదయం హడావుడిలో రోట్లో వేసుకుని రుబ్బుకోలేము, అలా అని గ్రైండర్లో వేసే సమయం కూడా ఉండడం లేదు ఈ బిజీ హడావుడిలో. ఇప్పుడు రుబ్బుకున్న పిండిలోకి మినపగుళ్ళు అయితే కలుపుకుంటే మనకి గారెలతో ఈ మినపగుళ్ళు నూనెలో డీప్ ఫ్రై అయ్యి చాలా టేస్ట్ వస్తుంది. నేనైతే ముందుగా కళాయి పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేస్తున్నాను. అది కాగే లోపల ఇప్పుడైతే నేను ఈ మినపపిండిలో తరిగిన కరివేపాకు రెమ్మల్ని, ఒక కప్పు ఉల్లిపాయ ముక్క తరుగుని, అలాగే తరిగిన కొత్తిమీరనైతే కలుపుకుని శుభ్రంగా మొత్తం పట్టేటట్లుగా అయితే పిండిని కలుపుతున్నాను. పిండిని మనము మిక్సీలో వేసాం కాబట్టి ఇవన్నీ వేసి మనం కలుపుకుంటే మనకి పిండి కూడా చక్కగా స్మూత్గా వచ్చి గారెలు బోలుగా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నేను చూపించే విధంగా అయితే మనం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడైతే పిండి మొత్తం కలుపుకున్నాను. చేయి తడుపుకోవడానికి మనము మజ్జిగ కానీ పాలు కానీ ఉపయోగిస్తే గోల్డ్ కలర్లో గారెలు వస్తాయి. నేనైతే ఈరోజు వాటర్నే ఉపయోగిస్తున్నాను. చేత్తో వాటర్ని అయితే తడుపుకుని, కొంతమంది క్లాత్ మీద వేస్తారు, కొంతమంది కవర్ మీద వేస్తారు, కొంతమంది చేత్తోనే తీసి వేసేస్తారు. నేనైతే రెండు చేతులు ఉపయోగిస్తాను. ఒక చేతి మీద గారెలు చేసుకుని ఇంకో చేత్తో గారెలను అయితే నూనెలో వేస్తున్నాను. ముందుగా నూనె కాగిందా లేదా అని చెప్పి ఒక చిన్న పునుగునైతే వేసి చెక్ చేసుకుని నేనైతే గారెలు కళాయిలో అయితే వేస్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనకి కళాయిలో ఎంతైతే గారెలు ఎన్నైతే పడతాయో అన్ని గారెలు అయితే వేసుకోవాలి. కొంచెం ఖాళీగా ఉడికించుకుంటేనే మనకి గారెలు చక్కగా డీప్ ఫ్రై అవుతాయి. నేను పెట్టుకున్న కళాయి అయితే నాకు ఆరు గారెలకి సరిపడా ప్లేస్ అయితే ఉంది. కొంచెం ప్లేస్ చాలకపోయినా సరే మనము ముందు వేసిన గారెల్ని కొంచెం అయితే అడ్జస్ట్ చేసుకుంటూ గారెలను అయితే వేసుకోవచ్చు నేను చూపించిన విధంగా. ఇప్పుడు నేనైతే ప్లేస్ కోసం గారెల్ని అడ్జస్ట్ చేస్తూ గారెలు అయితే వేస్తున్నాను. మనము ఈ గారెలు చక్కగా కమ్మని రోటి పచ్చడి కానీ, లేదంటే మన వేరుశనగ గుళ్ళతో పల్లి చట్నీ కానీ, ఇంకా కొంతమంది అయితే పండుమిర్చి పచ్చడిలో పెరుగు కలుపుకుని కానీ తింటారు. అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదంటే పెరుగు ఆవళ్ళు, ఇప్పుడు మనం ఈ గారెల్ని కొంచెం వాటర్లో వేసుకుని పెరుగు తాలింపు వేసుకుని ఆ వాటర్లో వేసిన గారెల్ని పెరుగులో తాలింపులో కనుక ముంచినట్లయితే ఒక half an hour one hour నానపెట్టుకుంటే మనకి పెరుగు ఆవళ్ళు కూడా రెడీ అవుతాయి. మార్నింగ్ చేసుకున్న ఈ గారెల్ని పెరుగు ఆవళ్ళలో నానపెట్టుకుని నైట్ మనము డిన్నర్లో టిఫిన్ కింద కూడా చేసుకోవచ్చు. ఎన్నో రకాలు ఎంతో పోషక విలువలు కలిగిన మినపగారెలు అయితే ప్రిపేర్ చేశాను. నేనైతే పచ్చిమిర్చి కొబ్బరి రోటి పచ్చడితో అయితే గారెలు సర్వ్ చేస్తున్నాను. మా మినపగారెలు కనుక మీకు నచ్చినట్లయితే మన సిడబ్ల్యూఎస్ఎన్ లీలా భాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే అందరూ ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్.